దేవుని సువార్త ప్రకటించాలని నీలో పట్టుదల ఉంటే ఈ సాంగ్ నిన్ను మరింత బలపరుస్తుంది.
లే నిలబడు పరుగిడు తండ్రి పని కోసమే, నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే. సంగ్రహించు జ్ఞానమంతా, సంచరించు లోకమంతా, నిన్ను ఆపు శక్తి కలదా లోకమందున. నీకు తోడు నీడలాగా తండ్రి ఆత్మనివ్వలేదా? పిరికి ఆత్మ నీది కాదు, పరుగు ఆపకు. నీటిలోని చేపలాగా ఎదురు ఈత నేర్చుకో, పక్షిరాజు పట్టుదలతో పౌరుషంగా సాగిపో. కదిలే నదిలా ఎదురుగా నిలబడి అలలకు జడియకులే. నిలబడు పరుగిడు తండ్రి పని కోసమే, నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే.
ఈ సాంగ్ లిరిక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇలాంటి మరిన్ని తెలుగు క్రిస్టియన్ songs lyrics కావాలి అనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.